హాయ్ హలో నమస్తే అండి మీరు చూస్తున్నారు మిథున్ ఒంగోలు బుల్స్ యూట్యూబ్ ఛానల్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మీరు చూసినటువంటి గీత్తను ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయపల్లి గ్రామం పొద్దుటూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారు కొనుగోలు చేయడం జరిగిందండి ఈ యొక్క గిత్తను ఇది ఈ గిత్త న్యూ కేటగిరీ విభాగంలో ఆడుతున్నటువంటి గిత్తను కొనుగోలు చేయడం జరిగింది అక్షరాల నాలుగు లక్షలు కొనుగోలు చేయడం జరిగింది అలాగే ఈ గిత్తను అమ్మినవారు వారు మామిళ్ళ సుబ్బారెడ్డి గారు సి కొత్తపల్లె గ్రామం ఒల్లూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారు అక్షరాల నాలుగు లక్షలకైతే అమ్మడం జరిగింది ఈ గిత్తనండి న్యూ కేటగిరీ విభాగంలో ఆడుతున్నటువంటి గిత్తను కొనుగోలు చేసిన వారు ఎంవిఎస్ఆర్ బుల్స్ ఓనర్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయిపల్లె వారు అలాగే అమ్మిన వారు సుబ్బారెడ్డి గారండి ఫ్రెండ్స్ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అలాగే మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఒంగోలు జాతి గ్రూప్లో షేర్ చేయండి ఫ్రెండ్స్